వీరి పేరు అమ్ములు, వారి కుమార్తె పూర్ణిమ. కొల్లూరు సంగారెడ్డి నుండి ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు గత మూడు సంవత్సరాలుగా వారు వస్తూ ఉన్నారు. పూర్ణిమకి రెండు వేల ఇరవై రెండులో తలకి ప్రాబ్లం వచ్చి వారు బ్లడ్ క్లాట్ అయిపోయిందంటే సర్జరీ చేయించారు. అయినా ఎటువంటి ఫలితం లేదు. ఆ బ్రెయిన్ దగ్గర వాటర్ ఫామ్ అయిపోయి తన కంటి చూపు పోయింది. అలానే కొద్ది రోజుల్లో కూడా చనిపోతుందని డాక్టర్స్ చెప్పారు. అలానే వారు తెలుసుకున్న అక్కడ దగ్గరలో ఉన్న కొంతమంది కూడా అమ్మాయి వారం రోజుల కన్నా ఎక్కువ బ్రతకదు, చనిపోతుంది అని చెప్పినప్పుడు వారు టీవీలో ఈ ప్రార్థనా శక్తి వాక్యం విని దైవజనుల దగ్గరికి వారు ప్రార్థన చేయించుకోవడానికి ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు వారు వచ్చారు. వచ్చినప్పుడు దైవజనులు ఒకటే మాట చెప్పారు, ఏం లేదు, నీ కుమార్తె బ్రతుకుతుంది, నీవు ధైర్యంగా ఉండని వారు ప్రార్థన చేసి పంపించారు. దైవజనులు ప్రార్థన చేసిన విధముగా ఆ అమ్మాయికి ఆ పరిస్థితి జరిగి నాలుగు సంవత్సరాలు అవుతోంది. ఈరోజు తన పుట్టినరోజు. దేవుడు ఇన్ని సంవత్సరాలు తనకి ఆయుష్నిచ్చారు, క్షేమంగా ఉంచారని వారు సాక్ష్యం చెప్తున్నారు. అలానే తల్లి కూడా తన కుమార్తె పేరు మీద యాదగిరిగుట్టలో ఒక సైట్ తీసుకోవడం జరిగింది. వారు కష్టపడుతూ ఈఎంఐలో ఆ సైట్ అనేది వారు కొన్నారు. కానీ అవి కోర్టు గొడవలకు వెళ్ళి దాని గురించి చాలా గొడవలు జరిగి ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. కానీ వారు ఆ విషయమై కూడా దైవజనులకు చెప్పినప్పుడు దేవుడు నీది నీకు ఇస్తాడు పో అని వారు ప్రార్థన చేశారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్న ఆ విషయంలో దేవుడు వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చి ఆ సైట్ వారి పేరున రిజిస్ట్రేషన్ అవ్వడానికి దేవుడు సహాయం చేశారని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.